అందరికీ నమస్తే అండి. హెడ్డింగ్ చూశారు కదా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద పోలీసులు వేట ఎంత ధాటిగా ఉందంటే వేట వైసీపీ తట్టుకోలేకపోతుంది. ఏదో పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు అయితే నూరు పోస్తున్నారు, కానీ ఆ పార్టీలో ముఖ్య నేతలు, మాజీ మంత్రి స్థాయిలో ఉన్న వాళ్ళు అయితే ప్రెస్ మీట్లు పెట్టి నూరు పోస్తున్నారు, కానీ లోపల మాత్రం కూలిపోతున్నారు కొంతమంది, రగిలిపోతున్నారు కొంతమంది. అయితే to be fact ninety percent fake కేసులే. ఆ విషయం కూడా మనం చెప్పుకోవాలి. Y S R Congress party social media వాళ్ళ మీద ప్రస్తుతం పెడుతున్న కేసుల్లో వాళ్ళు నమోదు చేస్తున్న సెక్షన్లు నైంటీ పర్సెంట్ ఫేక్ కేసులే. దానికి నేను కట్టుబడి ఉంటా. ఎందుకంటే కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తా ఎందుకనేది. వైసీపీకి ఉన్న సోషల్ మీడియా బలం బహుశా ఈ దేశంలో ఏ పార్టీకి లేదు. వాళ్లకు ఉన్న పనికిమాలిన ఫేక్ బుద్ధి బహుశా ఈ దేశంలో ఏ పార్టీ వాళ్ళకి లేదు. విపరీతమైన ఫేక్ ప్రచారాలు చేస్తారు. సో ఆ ఫేక్ని ఎలా కట్టడి చేయాలి, ఎలా కట్టడి చేయాలి అని కూటమి ప్రభుత్వానికి అంతు చిక్కడం లేదు. కేసులు పెడుతుంటే ఏదో సాధారణ సోషల్ మీడియా IT act కింద కేసులు పెట్టి స్టేషన్ బెయిల్ ఇచ్చి వదిలేయాల్సి వదిలేయాల్సి వస్తుంది తప్ప అంతకుమించి ఏం చేయలేకపోతున్నారు. సో వాళ్ళ మీద మరి ఓన్లీ IT act పెడితే ఏం యూజ్? ఏదో కేసు నమోదు చేసాం నామకే వస్తే అనడానికి తప్ప ఇంకేం వాళ్ళకి భయం ఉండదు. సో వాళ్ళని కాస్త భయపెట్టాలి అంటే తప్పదు, ఇంకొక ఏది ఏదో ఒకటి పెట్టాలి. అలాగే కొన్ని ఫేక్ కేసులు నమోదు చేస్తున్నారు, నాన్ బెయిలబుల్ సెక్షన్లు కూడా ప్రయత్నిస్తున్నారు. ఇందులోనే పోలీసులు కొన్ని చోట్ల కోర్టులకు దొరికిపోతున్నారు కదా. సో ఇప్పుడు మనం చూసాం, మొన్న కర్నూలులో బస్సు ప్రమాదం జరిగింది కదా, వేమూరి కావేరీ ట్రావెల్స్ బస్సు. ఆ బస్సు ప్రమాద ఘటనలో ఎంతమంది మీద కేసులు నమోదు చేశారు? మ్యాక్సిమం ఒక ఐదుగురు మీద, బస్సు డ్రైవరు కానీ ఆయన చనిపోయాడు, బస్సు యజమాని అండ్ కొంతమంది ప్రతినిధులు కదా, అంతే. అలాగే శివశంకరు, శివశంకర్ వెనకున్న కుర్రాడు ఎర్రస్వామి వాళ్ళ మీద. కానీ ఈ ఘటన మీద సోషల్ మీడియాలో విపరీతంగా దుష్ప్రచారం చేసిన వైసీపీ సోషల్ మీడియా కార్యకర్తల మీద, ముఖ్య నాయకుల మీద ఇరవై ఏడు మంది మీద కేసులు పెట్టారు తెలుసా? <laughs> అంటే జరిగిన ఘటన మీద ఐదుగురి మీద కేసులు నమోదైతే, ఐదు ఆరుగురి మీద కేసులు నమోదైతే, ఆ ఘటన గురించి చెడు ప్రచారం చేసినందుకు, ఫేక్ ప్రచారం చేసినందుకు, దుష్ప్రచారం చేసినందుకు ఇరవై ఏడు మంది మీద కేసులు పెట్టారు. అది ఆ ఇరవై ఏడు మందిని వెంటాడుతున్నారు. ఆల్రెడీ శ్యామల గారిని ప్రశ్నించారు, నోటీసులు ఇచ్చారు, వదిలిపెట్టారు. అండ్ అండ్ కారుమూరి వెంకటరెడ్డి గారిని అండ్ ఇంకొంతమంది వైసీపీ సోషల్ మీడియా కార్యకర్తలను వాళ్ళని వీళ్ళని నోటీసులు ఇస్తున్నారు. కొంతమంది ఇళ్ళకు వెళ్ళి నోటీసులు ఇస్తున్నారు, కొంతమందిని పిలిపిస్తున్నారు ఫోన్లు చేసి. అదొక వేట అయితే, వైసీపీ సోషల్ మీడియా కార్యకర్త మాలేపాటి భాస్కర్ రెడ్డి లండన్లో ఉంటాడు. లండన్లో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారిని అభిమానించడం తప్పు కాదు, వైసీపీ కార్యకర్తగా పనిచేయడం తప్పు కాదు, కానీ ఫేక్ ప్రచారాలు, మార్ఫింగ్ ఫోటోలు, ఎడిటింగ్ ఫోటోలు, పనికిమాలిన అబ్యూజ్ కామెంట్స్ చేయడం తప్పు. ఆయన లోకేష్ గారిని ఉద్దేశించి, భువనేశ్వర్ గారిని ఉద్దేశించి, టీడీపీని ఉద్దేశించి, టీడీపీ నాయకులను ఉద్దేశించి చాలా చెత్త కామెంట్స్, చెత్త పోస్టింగులు పెట్టాడు.
ఎప్పుడెప్పుడు దొరుకుతాడా అని చూస్తే చివరికి నిన్న దొరికాడు, అరెస్ట్ చేశారు. అలాగే వైసీపీ సోషల్ మీడియా వింగ్ ఉంది కదా, నియోజకవర్గాల వారీగా వాళ్ళ మీద ఆ నియోజకవర్గ పోలీస్ స్టేషన్స్లో నిఘా ఉంది. వైసీపీ సోషల్ మీడియా వాళ్ళు ఇదిగో వీళ్ళు వైసీపీ అని ముద్ర ఉన్న వాళ్ళ వాట్సాప్ నెంబర్లో వాళ్ళ యాక్టివిటీస్, వాళ్ళ గ్రూప్లో వాళ్ళ యాక్టివిటీస్, వాళ్ళు ఏమైనా షేర్ చేస్తున్నా, వాళ్ళు ఏమైనా డిస్కస్ చేస్తున్నా, వాళ్ళు ఏమైనా లింక్ ఫార్వర్డ్ చేస్తున్నా ఇమీడియట్గా వాళ్ళకి ఫోన్లు వెళ్తున్నాయి పోలీస్ స్టేషన్ నుంచి. ఇమీడియట్గా వాళ్ళకి ఫోన్లు వెళ్తున్నాయి కొంతమంది నుంచి, మీ మీద నిఘా ఉంది, ఎందుకు మీరు లింక్ షేర్ చేశారు, లింక్ తీసేయండి అంటున్నారు. ఇది ఎక్కువగా జరుగుతోంది. వైసీపీ సోషల్ మీడియా వాళ్ళకి అసలు స్వేచ్ఛ లేదు, భయపెడుతున్నారు, వణికిస్తున్నారు, వేటాడుతున్నారు, వెంటాడుతున్నారు. ఇది తప్ప ఒప్ప అని నన్ను అడిగితే నేను తప్పనే అంటా. అయితే ఆ తప్పును కూడా కూటమి ఎందుకు సమర్థించుకుంటుందంటే, నీవు నేర్పిన విద్య ఏ నీరజాక్ష అంటే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు కూడా చాలా వ్యవహారాల్లో చాలా సందర్భాల్లో ఇలాగే తప్పుడు కేసులు పెట్టారు. పెట్టడమే కాదు, అడపాదడపా అర్ధరాత్రి వేళ ఇళ్లకు వెళ్ళి అరెస్టులు చేసి కొట్టించారు, చాలా దారుణంగా, చాలా రాంగ్ హ్యాండిల్ చేశారు. ఇప్పుడు పోలీసులు జస్ట్ నిఘా పెట్టారు, స్టేషన్లకు పిలిపిస్తున్నారు, నోటీసులు ఇచ్చి వదులుతున్నారు తప్ప రాంగ్ హ్యాండిల్ చేయలే. ఒక ఇద్దరు ముగ్గురిని మాత్రమే ఇప్పటి వరకు రాంగ్ హ్యాండిల్ చేశారు, మరీ వాళ్ళు రెచ్చిపోయారు కాబట్టి మిగిలిన వాళ్ళని ఎవరిని ఏమీ అనలా. ఈవెన్ ఇప్పటికీ కూడా సోషల్ మీడియా కార్యకర్తలను అరెస్ట్ చేస్తున్నారు తప్ప వాళ్ళని కొట్టట్లేదు, వాళ్ళని ఏమీ హింసించట్లేదు. కానీ గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఎవరిని అరెస్ట్ చేసినా హింసించేసేవాళ్ళు, కొట్ విపరీతంగా కొట్టేసేవాళ్ళు. మేబీ ఇప్పుడు నాన్ బెయిలబుల్ సెక్షన్ల కింద కేసులు పెడుతున్నారు అంతే తప్ప హింసించడం లేదు. కొంతమందిని కొడుతున్నారు. అప్పుడు వర్రా రవీంద్రారెడ్డి గారు అరెస్ట్ అయ్యారు కదా, ఆయన ఆయన కొట్టారు, ఎందుకంటే ఆయన సోషల్ మీడియాలో మరీ దారుణంగా పోస్టులు పెట్టాడు. అలాగే సుధారెడ్డి, ఎవరు సుధారాణి రెడ్డి ఏదో పేరు ఉంది కదా, పెద్దిరెడ్డి సుధా, ఆ అమ్మాయిని కూడా కొట్టారు. అండ్ ఇంకా ఇద్దరు ముగ్గురిని కొట్టినట్టు ఉన్నారు అంతే తప్ప అరెస్ట్ చేసిన ప్రతి ఒక్కరిని ఏమీ రాంగ్గా హ్యాండిల్ చేయట్లా, కొట్టట్లేదు. సో అది వైసీపీ మీద వేట. Thank you.